మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట ఇరవై ఆరు. నాకే వెలితి ఉంది. ఈ నెల ఐదవ తేదీన మధ్యాహ్నం విశాఖపట్నం నుంచి వచ్చిన శ్రీ రామకృష్ణ శెట్టి గారికి అమ్మ ఎన్నో కబుర్లు చెబుతూ అన్నం కలిపిపెట్టింది. మరి ఆ అన్నంలో ఎంత అమృతం కలిసిందో, ఎంత అనుగ్రహం కలిపిందో. కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత ఆయన్ను దగ్గరకు తీసుకుని కుంకుమతో బొట్టు పెట్టి అమ్మ కొత్త గుడ్డలు ప్రసాదించింది. అప్పటిదాకా దివ్య వాత్సల్య పయోధిలో తన ములకలై పరవశిస్తున్న ఆ సోదరుడు కొన్ని క్షణాలు నిశ్చేతనుడై, అమ్మా, చిన్నతనం నుంచి నాకు అన్నీ ప్రసాదించావు, నాకు ఏ వెలితి లేదు, నాకీ కొత్త గుడ్డలు ఎందుకమ్మా అని అడిగాడు అమాయకంగా. వెంటనే అమ్మన్నది, నీకు వెలితి ఉందని కాదు నాన్న, నాకే వెలితి ఉంది, దాన్ని పూడ్చుకోవడానికే ఇవన్నీ. ఆ సమాధానానికి అతడు అప్రతిభుడై నిరుత్తరుడైపోయాడు. అమ్మకు వెలితి, సంపూర్ణత్వమే తానైన అమ్మకు లోపమా? అతనిలో ఏమి ప్రశ్నలు ప్రభవించాయో, ఏమి సమాధానాలు సముత్పన్నమైనాయో అతడిలో శోకం సముత్తుంగ తరంగితమైంది. అతడి కపోలాలు తడిశాయి. అమ్మ కొనుగోట లాలనగా మృదువుగా అతడి కన్నుల్లో మెరిసే అశ్రువీణను మీటుతూ తన పమిటి చెంగుతో సిక్త కపోలాలను తుడిచింది. ఏమీ వెలితి లేని అతడు దుఃఖలహరిలో కొట్టుకొని పోతూ ఉంటే వెలితిగల అమ్మ చిద్విలాసంగా ఆనంద తీరాన ఆసీనయై అతడికి కరావలంబమొసగి చేరువకు చేదుకుంటున్నది. అదొక విచిత్ర సన్నివేశం. ఒకసారి ఒక సోదరుడితో మాట్లాడుతూ అమ్మ, ఆశా అసంతృప్తుల కలయికే జీవితం అని రమణీయంగా నిర్వచించింది. ఆ సోదరుడు, ఈ సూక్తి నీకు కూడా వర్తిస్తుందా అని అడిగితే, ఎందుకు కాదు, పిల్లలు కావాలని నాకు ఆశ, ఉన్నవాళ్ళు చాలక అసంతృప్తి, ఎంతగానో మీకు పెట్టుకోవాలని ఆశ, ఆశించినంతగా పెట్టుకోలేకపోతున్నానే అని అసంతృప్తి. అట్లాగే నా మనస్సు ఆశ అసంతృప్తుల మధ్య ఊగిసలాడుతూనే ఉంటుంది నాన్న అని వివరించింది అమ్మ. అమ్మ మనకు అన్నం పెడుతూ మనం తింటుంటే తాను త్రేంచుతూ, మీరు తింటే నేను తిన్నట్లే నాన్న అంటుంది. మీకు పెట్టుకోకపోతే, మీరు తినకపోతే నేను చిక్కిపోతాను అని విచిత్రమైన సత్యాన్ని పదే పదే వ్యక్తం చేస్తుంది. అమ్మ తన దగ్గరకు వచ్చిన ప్రతి వాడి చేత బతిమలాడ అన్నం తినిపిస్తూ ఉంటుంది. నీకీ శ్రమ ఎందుకమ్మా అంటే అది తన తృప్తి కోసమేనంటుంది. ఒక్కొక్కసారి తాను లేవలేని స్థితిలో చాలా అనారోగ్యంగా ఉండి కూడా ఆరోగ్యంగా బలంగా ఉండి కరచరణాదులు సవ్యంగా పనిచేసే వారికి కూడా వాళ్ల వయస్సుతో హోదాలతో నిమిత్తం లేకుండా ఆప్యాయంగా ఆదరంగా కబుర్లు చెబుతూ కథలు చెబుతూ అల్లరి చేసే పిల్లలను తల్లి చంకన వేసుకుని ఆకాశాన్ని చందమామను చూపించి అన్నం తినిపించినట్లు అమ్మ స్వయంగా అన్నం కలిపి ముద్దలు చేసి నోటికి అందిస్తూ ఉంటుంది.
అన్నం పెట్టిన తర్వాత వాళ్ల మూతిని తానే కడిగి తన చీర పమిటితో తుడుస్తుంది. ఆ తరుణంలో అమ్మ నయనాంచలాలు వెలిగే దీప్తిలో ఎంతో ఆనందము, సంతృప్తి స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సంఘటనలు చూస్తూ ఉంటే అమ్మ ఎవరికి పెడుతున్నది అన్న విషయంలో ఏమాత్రం ప్రాధాన్యం ఉన్నట్లు కనిపించదు. అమ్మకు అన్నం పెట్టడమే కావాలి, ఎవరికి అన్నది కాదు. అట్లాగే ఎందరికో గుడ్డలు కూడా పెడుతుంది. వాళ్ళు కట్టుకుంటే తాను ఆనందిస్తుంది. ఈ చీర నేను కట్టుకునే కంటే నువ్వు కట్టుకుంటేనే ఎంతో బాగున్నదమ్మా అని ప్రశంసిస్తూ ఉంటుంది. ఈ సంఘటనలన్నీ సమీకరించుకుని సమీక్షించుకుంటే మనకు అమ్మ బహురమ్యంగా దర్శనమివ్వడమే కాక మన ఆలోచనలకు కొత్త బాటలు వేస్తుంది. మీ ధ్యేయమూర్తి ఎవరమ్మా అన్న ప్రశ్నకు సమాధానంగా మీరే నా ధ్యేయమూర్తులు అని, మీరు దేవుణ్ణి చూశారా అంటే మిమ్మల్ని చూస్తున్నానుగా, మీరు దేవుడు కాకపోతే కదా అని, ఈ కనిపించేదంతా దైవమేనని ప్రవచించింది అమ్మ. భక్తికి అనేక ముఖాలు, ఆరాధన పలు రకాలు. ఒకడు తన భక్తిని సాహిత్యం ద్వారా, మరొకడు సంగీతం ద్వారా ప్రకటించుకుంటాడు. ఒకడు ఒక సత్యవాక్కు ద్వారా సిద్ధి పొందితే మరొకడు అహింస ద్వారా జీవిత పరమార్థాన్ని అందుకుంటాడు. ఒకడు త్యాగం ద్వారా, మరొకడు యోగం ద్వారా జీవిత లక్ష్యాన్ని చేరుకుంటాడు. ఒకరు తన బిడ్డలో దైవాన్ని చూస్తే మరొకడు దైవాన్ని తన బిడ్డగా భావిస్తాడు. రాతినే దైవంగా భావించి దాన్ని సజీవంగా ఊహించి దానికి నిత్యము స్నానం చేయించి అలంకరించి అన్నం పెట్టి జోలపాడి నిద్రపుచ్చి ఆ సేవలో ఆ ప్రేమలో ఎంతో ఆనందాన్ని అనుభవించే కొందరిని మనం చూస్తున్నాం. అట్లాగే అమ్మ కూడా మనలో దైవాన్ని చూస్తూ ఆరాధిస్తున్నదా? అమ్మకు ఇది సాధన మార్గమా? ఏ సామాన్యమైన తల్లి అయినా తాను తిన్నా తినకపోయినా తన బిడ్డకు కడుపు నిండా పెట్టుకోవాలని ఆకాంక్షిస్తుంది. తన బిడ్డ కంటికింపుగా గుడ్డలు కట్టుకోవాలని అభిలషిస్తుంది. అదేవిధంగా ఏ విచక్షణ లేకుండా భిన్నత్వం లేని మనస్తత్వంతో మనందరికీ అన్నం పెట్టుకుని గుడ్డలు పెట్టుకుని ఎనలేని ప్రేమను కురిపిస్తూ బిడ్డల ఆనందమే తన ఆనందంగా భాసిల్లే తత్వం అమ్మలోని సర్వమాతృత్వానికే నిదర్శనమా? మీరు నా బిడ్డలే కాదు, నా అవయవాలు కూడా అని, ఇదంతా అంటే లోకమంతా నేనే అని, నేను మీరు కానప్పుడు గదా అని అమ్మ పలికిన అనేక వాక్యాల్లో అమ్మకు మనతో అంటే ఈ సర్వ సృష్టితోనూ గల పరిపూర్ణ తాదాత్మ్యం కనిపిస్తుంది. అందువల్లనే మన సంతోషాన్నే తన సంతోషంగాను, మన సంతృప్తినే తన సంతృప్తిగాను అనుభవించగలిగిన అమ్మకు మన వెలితే తన వెలితయిందా? దానిని ఎక్కడ పూరించినా ఫలితం ఒకటేనా? మనకు ఒక చేతికి జబ్బు వస్తే మరొక చేతికి ఇంజెక్షన్ ఇచ్చినా నయమైనట్లు కనుకనే మన వ్యాధులను తాను భరిస్తూ తాను మందులు సేవించి మనకు బాధా విముక్తిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నదా?
కాకపోతే ఏమీ ఆహారాన్ని తీసుకోనని అమ్మకు వ్యాధులేమిటి, చికిత్స ఎందుకు? ఈ అత్యద్భుత అపూర్వతత్వం అమ్మకు సర్వసృష్టితోనూ గల తాదాత్మ్యస్థితిని వివరిస్తున్నదా? ఇటీవల ఒక మిత్రుడు నన్ను, రోజూ అమ్మ ఒక వెయ్యి మందికి అన్నం పెట్టినంత మాత్రాన వందల కోట్ల జనాభా గల ప్రపంచానికి ఏమి ఉపకారం జరుగుతుంది? ఎందరో లోకంలో పస్తులతో ఉన్నారు కదా అని అడిగాడు. ఆ మాట నిజమే. లోకంలో వందల కోట్ల జనాభా ఉంది. అందులో ఎందరో అతిపేద ప్రజలు నిత్యము అన్నం తినలేని వారున్నారు. ఏ ఒక్కరూ అందరి ఆకలిని తీర్చలేని మాట వాస్తవమే. అట్లా అని అందరూ ఉపేక్ష వహిస్తే ఏమవుతుంది? చైనా భాషలో ఒక చక్కని సామెత ఉంది. నీ చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చునే కంటే నీకు చేతనైన ఒక చిన్న కొవ్వొత్తిని వెలిగించడం మంచిది అని. November nineteen seventy seven. వ్యాసం నూట ఇరవై ఏడు. నా ఉనికే కొండంత ధైర్యం. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నవంబర్ పంతొమ్మిదవ తేదీ కాలం కసిగా తెలుగు ప్రజలను కబళించిన రోజు. ప్రకృతి పగబట్టినట్లు విజృంభించిన రోజు. తీర ప్రాంతంలోని అన్ని గ్రామాల వలనే జిల్లెళ్లమూడి కూడా ఆనాడు వాయువు చేసిన విలయతాండవంతో విలవిల్లాడిపోయింది. ఫలితంగా జిల్లెళ్లమూడి గ్రామంలోని పూరిళ్లన్నీ పూర్తిగా నేలమట్టమైనాయి. ఉన్న పది పెంకుటిళ్ల కప్పులు లేచిపోయినాయి. ఆశ్రమంలోని పర్ణశాలలన్నీ పతనమైనాయి. కళాశాల పాకలు విధ్వంసమైనాయి. అధ్యాపక బృందం నివాసం చేసే ఇళ్లన్నీ కూలిపోయినాయి. సిమెంట్ రేకులతో కప్పిన భోజన మందిరం రేకులన్నీ వాయువేగానికి ఎక్కడికో ఎగిరిపోయి నేలకూలి తునాతునకలైనాయి. మరి మిగిలినదేమిటి? అమ్మ నివసించే భవనము అన్నపూర్ణాలయం. అందుకే గ్రామస్తులు, ఆశ్రమవాసులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ అమ్మా అమ్మా అని ఆర్తనాదాలు, హాహాకారాలు చేస్తూ ప్రచండ వాయుఘాతాలను, ప్రళయ వర్షపాతాన్ని తప్పుకుంటూ కట్టుబట్టలతో, కడబట్టిన ప్రాణాలతో అమ్మ పాదాలను ఆశ్రయించినట్లుగా కొందరు అమ్మ నివసించే భవనంలోని క్రింది అంతస్తులోకి, అమ్మ ఒడిలోకి చేరినట్లుగా కొందరు మధ్య అంతస్తులోకి, అమ్మ చంకలోకి చేరినట్టు పై అంతస్తులోకి సర్దుకున్నారు. బయట వాయువు కాలనాగై బుసలు కొట్టినప్పటికీ, వరుణుడు కాలరుద్రుడై విలయతాండవం చేసినప్పటికీ కరుణామయి అమ్మ సాన్నిధ్యంలో ఆ రాత్రి అందరూ సురక్షితంగా కాలం గడిపారు. తెల్లవారి చూస్తే గ్రామం మరుభూమి వలె కళావిహీనమై, విపన్నమై, విషణ్ణమై ఉన్నది. చెట్లన్నీ కూలిపోయాయి. విద్యుత్ స్తంభాలన్నీ మెలికలు తిరిగిపోయాయి. ఇళ్లన్నీ నేలకూలి రణరంగంలో పరాజితులై, క్షతగాత్రులై, నిహతులైన వీరుల్లాగా కనిపించాయి.
ఆనాడు అమ్మ అన్నపూర్ణాలయంలోనే వంట చేయించి అందరికీ అన్నం పెట్టించింది. ఏడాది పొడుగునా కడుపు నింపే పంట నీటి పాలైపోగా, కాపురం ఉండే ఇళ్లు నేల కూలిపోగా, గ్రామస్తులు నిర్వాసులై, నిరాశ్రయులై, నిరాధారులై, నిరాశ నిస్పృహలకు లోనై, నిస్తేజులై, నిశ్చేతనులై ప్రాణం కడబట్టి ఉండగా మరునాటి రాత్రి కసి తీరనట్లుగా కాలం మరోసారి గర్జించింది. అంబరం చిల్లిబడ్డట్లుగా వర్షం కురిసింది. జిల్లెళ్లమూడిని పరివేష్టించి ఉన్న వాగులు పొంగి వెల్లువెత్తినాయి. చుట్టూ జలార్ణవం, మధ్యలో ద్వీపం వలె జిల్లెళ్లమూడి. మిగతా లోకంతో జిల్లెళ్లమూడికి ఏ విధమైన సంబంధమూ లేకపోయింది. జిల్లెళ్లమూడి నుంచి వార్తలే బయటకు రాలేదు. అమ్మ భవనం మినహా అంతా జలమయమే. అందువల్లనే ఆ భవనం అందరికీ ఆశ్రయమైంది, అందరికీ రక్షణనిచ్చింది. ఆ విపత్సమయంలో ఆపద్బాంధవి అమ్మ నేనున్నాను అన్నది. వరద తగ్గేంత వరకు, వారి నివాసాలు బాగు చేయించుకునే వరకు వారం రోజులు గ్రామస్తులందరూ ఆ ఒక్క భవనంలోనే తలదాచుకుని పునర్జీవనం పొందారు. ఆనాడు ఆ భవనమే లేకపోతే ఆ గ్రామంలో ఎన్ని వందల మంది అసువులు కోల్పోయేవారు. పూర్వం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం వేసవిలో అత్యంత భయానకంగా వచ్చిన వరదలో కూడా ఈ భవనమే వేలాది ప్రజలకు ఆశ్రయమైంది. ఆ వారం రోజులు రెండు మూడు వేల మంది జనం ఆ ఒక్క భవనంలోనే నివాసం. భవనం చుట్టూ వరద, ఆ వరదలో కొట్టుకు వచ్చిన కళేబరాలు, కుళ్ళిపోయిన గడ్డి, గాదము, అక్కడనే సర్వజనుల మలమూత్ర విసర్జన, అంతా దుర్వాసన, అసహ్యకర వాతావరణం. అయినా ఆ నీళ్లే అందరూ త్రాగాలి. అవే నీళ్లు స్నానానికి, అవే నీళ్లు వంటకు. అహో, ఏమి దుర్గతి, ఎంత దుర్భర పరిస్థితి! ఏ క్షణాన అయినా ఏ ఉపద్రవమైనా అక్కడ ముంచుకు రావచ్చు. అయినా అమ్మ త్రాగటానికి, స్నానం చేయటానికి కూడా అంతకంటే నీళ్లు లేవు. అది ఆశ్రమ నిర్వాహకులెవ్వరికీ ఇష్టం లేకపోయింది. అందుకని అమ్మా, కొన్నాళ్లు మళ్ళీ కరెంటు వచ్చి మోటారు పనిచేసి నీళ్లు వచ్చేంతవరకు నువ్వు ఏ మద్రాసో, హైదరాబాదో, నరసాపూరో అక్కడి నుండి ఎట్లాగూ ఆహ్వానాలు ఉన్నాయి కాబట్టి వెళితే మంచిదమ్మా అని సూచించారు. నిజమే, నాకు బాగానే ఉంటుంది. నన్నైతే ఎవరైనా ఆహ్వానిస్తారు, తీసుకువెళ్తారు, సర్వ సౌకర్యాలు చేస్తారు. కానీ ఈ వేలాది జనం మాటేమిటి? వీళ్ళందరినీ ఎవరు భరిస్తారు? ఈ క్లిష్ట సమయంలో నా చుట్టూ ఉన్న ఈ ప్రజలను వదిలేసి నా సుఖం నేను చూసుకునేదా? అది నా వల్ల కాదు. మీ అందరికీ పనికి వచ్చిన నీళ్లు నాకు పనికిరావా? మీ అందరితో నేను, నాతో మీరందరూ, అంతే. ఈ పరిస్థితుల్లో నేను లేకపోతే ఈ జనం ఇక్కడ ఉండగలరా? అంటే నేనుండి ఏదో చేస్తానని కాదు. నా ఉనికే కొంత ఊరట, కొండంత ధైర్యం. కష్టమో సుఖమో మీతోనే నేను. ఈ కష్టాలక్కరలేదు, సుఖాలే కావాలనుకోవటం లేదు అని అమ్మ నెమ్మదిగాను ఖండితంగాను పలికిన పలుకులు విని నిర్వాహకులు ఏమీ చేయలేక, అమ్మకు ఎదురు చెప్పలేక మౌనం దాల్చారు.
అవును, నిజమే కదా. మనందరితో పాటు ఉండాలనుకుని సుఖదుఖాల సమ్మిశ్రితమైన మానవ జీవితం మీద మమకారంతోనే అమ్మ దివి నుండి భువికి దిగివచ్చింది. ఆ సత్యాన్ని అమ్మ అనేక రీతుల్లో ఉద్ఘాటించింది. అట్లా కాకపోతే అవతార వ్యక్తులనే వారే ఉండరు. తర్వాత వరద తగ్గింది. అయినా విద్యుత్ సరఫరా రాలేదు. అధ్యాపకులు, విద్యార్థులు ఎద్దుల బండి మీద నీళ్లు తోలటం జరుగుతున్నది. వాళ్ల కష్టం అమ్మకు భరించలేనిదయింది. దివిసీమలో స్వాంతన యాత్ర ముగించుకుని వస్తూ అమ్మ బాపట్లలో ఆగి, అక్కడ ఆ పిల్లల కష్టం చూడలేకుండా ఉన్నాను. ఆ ఎద్దులు నోరు లేనివి కనుక అవి చెప్పుకోలేకపోయినా మనకు వాటి కష్టం కనిపిస్తూనే ఉన్నది. కరెంటు వచ్చినాక వస్తాను అన్నది. మన సుఖం కోసం తాపత్రయమే కాదు, మన కష్టంతో అమ్మకెంత సానుభూతి. తానెన్ని కష్టాలనైనా సునాయాసంగా భరిస్తూ సహన దేవతగా ప్రశస్తిని పొందిన అమ్మ మన కష్టాన్ని కించిత్ కూడా భరించలేక క్షణంలో కన్నీళ్లు పెట్టుకుంటుంది. సర్వ సృష్టి స్థితిలయాలకు ఆధారభూతమైన శక్తియే అమ్మగా రూపుదాల్చినదని ప్రగాఢంగా విశ్వసించే మనకు అమ్మ లీలా వినోదం మాత్రం ఏనాటికి అర్థం కాదు. అమ్మ వివరించదు. December seventy seven, January nineteen seventy eight.